తెలుగు భాషని కాపాడుకోవాల్సిన అవసరం అయితే చాలా ఉంది. మనందరి బాధ్యత కూడా, సామాజిక బాధ్యత. ఎందుకంటే భాష పోతే జాతే నశిస్తుంది. మన భాష లేకపోతే మనుగడ లేదు మనకి. కాబట్టి మన అస్తిత్వమే మన భాష. కాబట్టి భాష కంపల్సరీ. అందుకే ఇప్పుడు అంతరించిపోతుంది అనడంలో పెద్దగా నాకు అదేం అనిపించట్లేదు. ఎప్పుడు కూడా భాష అంతరించిపోదు. మనుషులు ఉన్నంతకాలం భాష ఉంటుంది. ఇప్పుడు అమ్మ మనకు లాలిపోస్తా, ఆమ్ తిను, ఇవన్నీ అమ్మ భాషనే కదా. ఇంకా ఇప్పటికీ మనం మాట్లాడుతూనే ఉన్నాము. అందరు ఎన్ని భాషలు బతుకుదెరువు కోసం అంతర్జాతీయ భాష అయినా ఇంగ్లీష్ నేర్చుకున్నా, జాతీయ భాష హిందీ నేర్చుకున్నా కూడా మాతృభాషను ఎవరు మర్చిపోవట్లేరు. సాహిత్యం పుంఖాను పుంఖాలుగా వస్తుంది. యువ కవులు రాస్తున్నారు, యువ సాహితీవేత్తలు ఉన్నారు. కాబట్టి భాషని కాపాడుతూనే ఉన్నాము, సంరక్షిస్తూనే ఉన్నాము. భాష అంతరించిపోయే అవకాశమే లేదండి. భాషను కాపాడుకోవాల్సిన అవసరం అయితే ఉంది.